ఈరోజు మనం నిర్గమకాండములో చాలా కీలకమైన ఒక ఘట్టాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం.
అవును.
ఇక్కడ దేవుడు మోషేతో తన సంకల్పాన్ని మళ్ళీ ధృవీకరించడం, ఫరోతో మాట్లాడమని చెప్పడం, కాని అదే సమయంలో మోషే సంకోచించడం, ప్రజల నిస్పృహ, ఆపై ఒక ముఖ్యమైన వంశవృక్షం రావడం, ఇవన్నీ చూస్తాం ఈ భాగంలో.
అవును. మన పరిశీలన నిర్గమకాండము 6వ అధ్యాయంపైనే. ఈ సంభాషణలో మన ముఖ్య ఉద్దేశమేంటంటే దేవుడిచ్చిన వాగ్దానాల బలం, దానికి మోషే, ఇశ్రాయేలీల స్పందన ఎలా ఉంది.
సరే.
ఫరోకి చేరవేయాల్సిన సందేశం, మరి ఆ వంశావళి జాబితా, ఆ సందర్భంలో దాని ప్రాముఖ్యత ఏమిటి, ఇవన్నీ సమగ్రంగా అర్థం చేసుకోవడం.
చాలా బాగుంది. సరే, ఇక వివరాల్లోకి వెళ్దాం. మొదటి వచనంలోనే చూస్తే దేవుడు మోషేకు ఒక గట్టి భరోసా ఇస్తున్నాడు.
అవును.
ఇప్పుడు ఫరోకు నేను చెయ్యబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు అని. ఇది కేవలం మాట కాదు గదా, ఒక దృఢమైన హామీలా ఉంది.
ఖచ్చితంగా. ఆ మాటలోనే ఒక అధికారం, ఒక నిశ్చయత తెలుస్తోంది. అంతేకాదు, నా బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును, నా బలమైన హస్తము చేతనే తన దేశము నుండి వారిని వెళ్ళగొట్టును అని కూడా చెప్తున్నారు. అంటే ఇది ఫరో ఇష్టంతో జరిగేది కాదు, దేవుని శక్తి వల్లే జరుగుతుందని చాలా స్పష్టంగా చెప్తున్నారు.
ఆ తర్వాత వచ్చే వచనాలు 2, 3 ఇంకా ఆసక్తికరంగా ఉన్నాయి. దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు.
అవును.
నేనే యెహోవాను అని ప్రకటించి, నేను సర్వశక్తిగల దేవుడును అను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కాని యెహోవా అను నామమున నేను వారికి తెలియబడలేదు అంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన ప్రకటన కదా.
నిజమే.
సర్వశక్తిగల దేవుడు అంటే ఎల్ షద్దాయిగా తెలుసు కాని యెహోవాగా తెలియదు అనడంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటారు?
ఇది నిజంగా కీలకమైన విషయం. చూడండి, ఎల్ షద్దై అనేది దేవుని సర్వశక్తిని, ఆయన సమర్థతను సూచిస్తుంది. మన పితరులు వాళ్ళ ఆయన శక్తిని అనుభవించారు.
అవును.
కానీ యెహోవా అనేది అది దేవుని వ్యక్తిగత నామం. ఇది ఆయన నిబంధన సంబంధాన్ని, ఆయన మార్పులేని స్వభావాన్ని, ఆ విశ్వసనీయతను సూచిస్తుంది.
ఓ.
ముఖ్యంగా ఆయన తన వాగ్దానాలను నెరవేర్చే దేవుడని ఈ పేరు గుర్తుచేస్తుంది. ఇప్పుడు ఇశ్రాయేలీల విడుదల కార్యం మొదలయ్యే ఈ సమయంలో ఈ పేరును వెల్లడించడం ద్వారా దేవుడు ఏం చెప్తున్నారంటే, నేను నా పూర్వపు నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాను, దాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను అని.
అంటే ఇది కేవలం పేరు మార్పు కాదు, వాళ్ల సంబంధంలో ఒక కొత్త, మరింత లోతైన దశకు సూచన అన్నమాట.
సరిగ్గా చెప్పారు. 5వ వచనంలో అదే విషయం స్పష్టమవుతోంది. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచి ఉన్న ఇశ్రాయేలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకము చేసుకునియున్నాను. ఆయన వాళ్ల బాధ విన్నాడు, తన వాగ్దానాన్ని మర్చిపోలేదు.
ఇప్పుడు ఆ వాగ్దాన నెరవేర్పుకు సమయం వచ్చిందని యెహోవా నామ ప్రకటన ద్వారా సూచిస్తున్నాడు. ఇది ఆయన నిబంధన విశ్వసనీయతకు ఒక నిలువెత్తు నిదర్శనం లాంటిది.
ఇక 6 నుండి 8 వచనాల్లో ఇచ్చిన వాగ్దానాలు చూస్తే అవి చాలా నిర్దిష్టంగా, శక్తివంతంగా ఉన్నాయి కదా?
అవును.
4 నేను చేస్తాను, I will వాగ్దానాలు కనిపిస్తున్నాయి. నేను మిమ్మును వెలుపలికి రప్పించి, విడిపించి, మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనయ్యుందును.
ఆ తర్వాత కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చే వాగ్దానం కూడా.
అవును, ఇంత భయంకరమైన దాస్యంలో మగ్గుతున్న వారికి ఈ మాటలు ఎంత గొప్ప ఆశను ఇచ్చి ఉండాలి.
నిజమే కదా? ఈ వాగ్దానాలు వారి గతాన్ని అంటే నిబంధనని, వర్తమానాన్ని అంటే విడుదలను, భవిష్యత్తును అంటే స్వాస్థ్యం, దేవునితో సంబంధం, వీటన్నిటినీ కలుపుతున్నాయి. నేను యెహోవాను అని ప్రతి వాగ్దానం చివర లేదా మధ్యలో నొక్కి చెప్పడం గమనించారా?
అవును, గమనించాను.
దాని ద్వారా ఈ మాటలన్నిటికీ గ్యారంటీ నేనే, నా నామమే హామీ అని దేవుడు భరోసా ఇస్తున్నాడు. ఇది కేవలం కోరిక కాదు, ఇది దైవిక సంకల్పం.
కాని కథలో ఇక్కడే ఒక ఊహించని మలుపు వస్తుంది.
9వ వచనంలో
మోషే ఈ అద్భుతమైన సందేశాన్ని ప్రజలకు చెబితే అవును, వారు మనోవ్యాకులమును బట్టియు కఠిన దాసత్వమును బట్టియు మోషే మాట వినరైరీ అనుంది.
వాళ్ళు వినలేదు.
ఇంత గొప్ప వాగ్దానాలు విన్న తర్వాత కూడా ఎందుకు నమ్మలేకపోయారు? ఆ మనోవ్యాకులము అంటే క్రష్డ్ స్పిరిట్ అంటే ఏమిటసలు?
ఇది చాలా విషాదకరమైన వాస్తవం, నిజమే. మనోవ్యాకులము అంటే వాళ్ల ఆత్మ, వాళ్ల స్ఫూర్తి పూర్తిగా నలిగిపోయింది.
అయ్యో!
తరతరాల కఠిన దాస్యం, నిరంతర శ్రమ, ఆ అణచివేత, ఇవన్నీ కలిసి వారిలో ఆశ అనేదాన్ని పూర్తిగా చంపేశాయి. వాళ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే విడుదల గురించిన వార్తను కూడా స్వీకరించలేని స్థితిలో ఉన్నారు.
అంటే భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచన కూడా వాళ్ళకి రావట్లేదా?
అంతే, వాళ్ల మనసు దాన్ని అంగీకరించడం లేదు. ఇది మానసికంగా, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎంతగా కుంగిపోయారో చూపిస్తుంది.
అంటే విముక్తి వాగ్దానం ఎంత గొప్పదైనా దాన్ని స్వీకరించడానికి కూడా కొంత మానసిక శక్తి, ఆశ కావాలి.
అది వారిలో లేదన్నమాట.
అవును.
ఇది మోషేకు ఎంత నిరుత్సాహాన్ని కలిగించుంటుంది కదా. మోషే నాయకత్వానికి ఎదురైన మొదటి పెద్ద సవాలు అని చెప్పొచ్చు. దేవుడు ఆజ్ఞాపించాడు, కాని ప్రజలు వినడానికి సిద్ధంగా లేరు. ఈ నేపథ్యంలో 10, 11 వచనాలలో దేవుడు మళ్లీ మోషేకు ఫరో దగ్గరికి వెళ్లమని చెప్పినప్పుడు మోషే ప్రతిస్పందన 12వ వచనం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు.
నిజమే. మోషే వెంటనే చిత్తగించుము, ఇశ్రాయేలీయులే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడనగు నా మాట ఫరో ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను.
మళ్ళీ అదే.
అవును, మళ్ళీ తన పాత అభ్యంతరాన్నే ముందుకు తెచ్చాడు, తన మాటల తడబాటు లేదా సున్నతిలేని పెదవులు అని.
అవును, అన్సర్కంసైజ్డ్ లిప్స్.
దేవుడు అంత భరోసా ఇచ్చినా, యెహోవా నామాన్ని వెల్లడి చేసినా మోషే సందేహం మాత్రం తగ్గలేదు. ఇది కొంచెం విచిత్రంగా అనిపించట్లేదా?
విచిత్రంగా అనిపించినా ఇది చాలా మానవీయమైన స్పందన అనిపిస్తోంది నాకు. మోషే వాదనలో కూడా ఒక లాజిక్ ఉంది చూడండి.
ఎలా?
నా సొంత ప్రజలే విముక్తి పొందబోతున్న మాలియే నా మాట వినడం లేదు. అలాంటప్పుడు నన్ను నా ప్రజలను బానిసలుగా చూస్తున్న ఆ శక్తివంతుడైన ఫారో నా మాట ఎందుకు వింటాడు? పైగా నాకు సరిగ్గా మాట్లాడడం కూడా రాదు. ఇక్కడ మోషే కేవలం తన బలహీనతను చూడటం లేదు, ఆ క్షేత్రస్థాయి వాస్తవికతను కూడా దేవుని ముందుంచుతున్నాడు.
అవును.
దైవిక పిలుపు ఎంత స్పష్టంగా ఉన్నా దాన్ని ఆచరణలో పెట్టడంలో ఎదురయ్యే అడ్డంకులు, వ్యక్తిగత పరిమితులు ఎంత వాస్తవమో ఇది చూపిస్తుంది. బహుశా ఆ ప్రజల ప్రతిస్పందన అతని అపనమ్మకాన్ని మరింత బలపరిచిందేమో.
అంటే ఇది దేవుని శక్తిపై అపనమ్మకం అని కాదు, తన సామర్థ్యంపై, పరిస్థితిపై ఉన్న అపనమ్మకం అనుకోవచ్చా?
బహుశా రెండూ కొంతమేర ఉండవచ్చు. లేదా ఇంకోలా ఆలోచిస్తే దేవుని ప్రణాళిక విజయవంతం కావడానికి తన పాత్ర ఎంత కీలకమో అతనికి తెలుసు. తన వైఫల్యం వల్ల ఆ ప్రణాళికకే ఆటంకం వస్తుందేమోననే భయం కూడా కావచ్చు.
కావచ్చు.
ఏదేమైనా ఈ సంకోచం మోషే పాత్రలోని సంక్లిష్టతను, అతని పోరాటాన్ని మనకు చూపిస్తుంది.
అయితే దేవుడు మోషే సంకోచాన్ని ఎలా స్వీకరించాడు? 13వ వచనంలో ఆసక్తికరమైన విషయం జరుగుతోంది కదా?
అవును.
యెహోవా మోషే అహరోనులతో నిట్లనెను. ఇక్కడ అహరోను తెరపైకి వస్తున్నాడు మొదటిసారిగా.
అవును, ఇది చాలా ముఖ్యమైన పరిణామం. మోషే పదే పదే తన మాట మాంద్యము గురించి చెప్తున్నప్పుడు దేవుడు విసుక్కోలేదు. కాని ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ చూపించాడు.
సరే.
అహరోనును మోషేకు తోడుగా, బహుశా అతని ప్రతినిధిగా నియమించడం ద్వారా మోషే బలహీనతను అధిగమించడానికి సహాయం చేస్తున్నాడు. ఇప్పుడు ఆజ్ఞ ఇద్దరికీ ఉమ్మడిగా ఇవ్వబడింది.
ఓ!
ఇది భవిష్యత్తులో వారిద్దరి మధ్య నాయకత్వ బాధ్యతల విభజనకు ఒక రకంగా పునాది వేసింది. దేవుడు మానవ బలహీనతలను పట్టించుకోడనే కాదు, వాటితో పనిచేయగలడని, వాటికి పరిష్కారాలు చూపగలడని కూడా ఇది సూచిస్తుంది.
ఇదొక రకంగా దేవుని కనికరం, ఆయన ఆచరణాత్మకతకు నిదర్శనం లాంటిది.
నిజమే.
సరే, ఈ ఆజ్ఞ తర్వాత కథనం హఠాత్తుగా 14వ వచనం నుండి ఒక పెద్ద వంశావళి వైపు మళ్లుతోంది.
అవును, పేర్ల జాబితా.
రూబేను, షిమ్యోను గోత్రాలను క్లుప్తంగా చెప్పి లేవి గోత్రంపై చాలా వివరంగా దృష్టి పెడుతుంది. కథనం ఇలా ఉత్కంఠగా సాగుతున్నప్పుడు మధ్యలో ఈ పేర్ల జాబితా ఎందుకు? ఇది కథన వేగాన్ని తగ్గించినట్లనిపించట్లేదా? దీని ఉద్దేశ్యం అంత ముఖ్యమైందా?
మీరన్నట్లు ఇది మొదటిసారి చదివేవారికి ఖచ్చితంగా ఒక అంతరాయంలా అనిపించవచ్చు. దేవుని గొప్ప వాగ్దానాలు, ఫరోతో పోరాటానికి సిద్ధపడాల్సిన ఈ సమయంలో ఈ వంశవృక్షమేంటి అనిపించడంలో ఆశ్చర్యం లేదు. కాని దీనికి ఒక నిర్దిష్టమైన, వ్యూహాత్మకమైన కారణముంది. ఇది పూర్తి ఇశ్రాయేలీల వంశావళి కాదు. గమనించండి, కేవలం మొదటి ముగ్గురు కుమారుల గోత్రాలను రూబేను, షిమ్యోను, లేవి పేర్కొని అందులోనూ లేవి గోత్రంపై మాత్రమే వివరంగా దృష్టి సారిస్తుంది.
ఎందుకంటే?
ఎందుకంటే మోషే, అహరోనులు లేవి గోత్రానికి చెందినవారు.
సరిగ్గా చెప్పారు. ముఖ్యంగా ప్రాచీన సమీప ప్రాచ్య సంస్కృతులలో ఒక వ్యక్తి యొక్క వంశం అతని కుటుంబ నేపథ్యం, అతని సామాజిక స్థానానికి, అధికారానికి, విశ్వసనీయతకు చాలా కీలకం.
అవును కదా?
నాయకత్వ పాత్రలకు, ప్రత్యేకించి మతపరమైన బాధ్యతలకు వంశపారంపర్యతకు గొప్ప విలువ ఉండేది. ఈ వంశావళి ఏం చేస్తుందంటే, మోషే, అహరోనులు యాదృచ్ఛికంగా పుట్టుకొచ్చిన నాయకులు కాదని, వారిస్రాయేలు పితామహులతో, ముఖ్యంగా భవిష్యత్తులో యాజక గోత్రంగా మారబోయే లేవి గోత్రంతో స్పష్టమైన సంబంధం కలిగి ఉన్నారని ధృవీకరిస్తుంది.
ఇందులో ఏ ఏ ముఖ్యమైన వివరాలున్నాయి ఆ వంశావళిలో?
లేవి కుమారులు గర్షోను, కహాతు, మెరారి వాది 16 అని చెప్పి కహాతు వంశంపై దృష్టి పెడుతుంది. కహాతు కుమారుడు అమ్రాము వాది 18. అమ్రాము తన మేనత్తైన యోకెబెదును వివాహం చేసుకున్నాడని వాది 20. ఇది కూడా ఒక ఆసక్తికరమైన విషయం. వారికి అహరోను, మోషేలు జన్మించారని స్పష్టంగా చెబుతుంది. ఆ తర్వాత అహరోను వివాహం, అతని కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఇతామారు వా 23 మరియు ఎలియాజరు కుమారుడు ఫీనేహాసు వా 25 ప్రస్తావన వస్తుంది. ఈ ఫీనేహాసు భవిష్యత్తులో ఇశ్రాయేలు చరిత్రలో చాలా కీలక పాత్ర పోషిస్తాడు.
సరే.
అయితే ఈ జాబితా యొక్క అసలు ఉద్దేశం 26, 27 వచనాలలో మరింత స్పష్టమవుతుంది.
ఏమని ఉందక్కడ?
ఇశ్రాయేలీయులను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశముల నుండి వెలుపలికి రప్పించుడని యెహోవా ఆజ్ఞాపించిన అహరోను, మోషేలు వీరు.
ఓకే.
మరియు ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలనని ఐగుప్తు రాజైన ఫరోతో మాటలాడిన వారు వీరు. ఆ మోషే అహరోనులు వీరే.
ఆహా, రిపీట్ చేస్తున్నారు.
అవును. ఈ వాక్యాలు దేవుడు ఎవరినైతే ఎన్నుకున్నాడో, ఫరోతో మాట్లాడటానికి ఎవరినైతే పంపిస్తున్నాడో ఆ వ్యక్తులు వీరే, వీరి వంశమిదే అని అధికారికంగా ప్రకటిస్తున్నట్లుగా ఉన్నాయి.
అర్థమైంది.
ఇది వారి దైవిక నియామకానికి ఒక చారిత్రక, సామాజిక ధృవీకరణనిస్తుంది. వాళ్ల నాయకత్వానికి చట్టబద్ధతను, అంటే లెజిటిమసీని కల్పిస్తుంది.
ఆహా, అంటే దేవుని పిలుపుతో పాటు వారికి సామాజికంగా కూడా ఒక గుర్తింపు, ఒక అర్హత ఉన్నాయని స్థాపించడానికి ఈ వంశావళి ఉపయోగపడిందన్నమాట. ఇది ఆ కాలపు సందర్భంలో చాలా ముఖ్యమైన విషయమై ఉంటుంది.
ఖచ్చితంగా. దేవుని చర్యలు చరిత్రలో నిర్దిష్టమైన వ్యక్తుల ద్వారా ఒక నిర్దిష్టమైన ప్రజల సమూహంలో జరుగుతున్నాయని ఇది చూపిస్తోంది. ఇది వారి బాధ్యత యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతోంది.
ఈ వంశావళి తర్వాత కథనం మళ్లీ 28వ వచనంలో ప్రధాన విషయానికి వస్తుంది. దేవుడు మోషేతో మళ్లీ, నేను నీతో చెప్పునదు యావత్తూ నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలుకుమని వా 29 ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది దాదాపుగా 11వ వచనంలోని ఆజ్ఞలాగే ఉంది కదా, మళ్లీ చెప్పినట్టు.
అవును. అయితే ఈసారి వంశావళి ద్వారా మోషే, అహరోనుల స్థానం ధృవీకరించబడిన తరువాత ఈ ఆజ్ఞ మళ్లీ ఇవ్వబడింది. కానీ ఆశ్చర్యకరంగా మోషే ప్రతిస్పందన మాత్రం మారలేదు.
మారలేదా?
మారలేదు. 30వ వచనంలో వెంటనే, చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడను, ఫరో నా మాట ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెన్ను అని అంటాడు.
అరే, అహరోను తోడుగా ఉన్నాడని తెలిసినా, తన వంశప్రాముఖ్యత స్థిరపరచబడినా మోషే మళ్ళీ అదే అభ్యంతరం చెప్పడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అతనిలోని ఆ భయం, ఆ అభద్రత ఎంత లోతుగా పాతుకుపోయాయో ఇది చూపిస్తుంది కదా.
నిజమే. ఇది మోషే యొక్క నిరంతర అంతర్గత పోరాటాన్ని మళ్లీ నొక్కి చెబుతుంది. బహుశా ఇది ఒక సాహిత్యపరమైన ఉపాయం కూడా కావచ్చు. దేవుని కార్యం మానవ బలం మీద కాదు, దేవుని శక్తి మీదే ఆధారపడి జరుగుతుందని చూపించడానికి.
అది కూడా ఒక కోణం.
మోషే బలహీనతను పదే పదే ఎత్తిచూపడం ద్వారా రాబోయే అద్భుత కార్యాలు దేవుని వల్లనే సాధ్యమయ్యాయని స్పష్టం చేయడమే రచయిత ఉద్దేశం కావచ్చు. ఏదేమైనా ఈ చివరి అభ్యంతరం కథనం యొక్క తదుపరి భాగానికి, అంటే 7వ అధ్యాయంలో అహరోను మోషేకు ప్రవక్తగా ఎలా పనిచేస్తాడో వివరించడానికి రంగం సిద్ధం చేస్తుంది.
కాబట్టి ఈ మొత్తం అధ్యాయం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయాలను ఒకసారి చూస్తే, 1. దేవుడు తన విడువల కార్యాన్ని ప్రారంభించడానికి ముందు తన నిబంధన విశ్వసనీయతను యెహోవా నామ ప్రకటన ద్వారా ధృవీకరించడం.
అవును.
2. ఇజ్రాయేలీయులకు విమోచన, దేవునితో సంబంధం, స్వాస్థ్యం అనే గొప్ప వాగ్దానాలు ఇవ్వడం. 3. అయితే తీవ్ర దాస్యం వల్ల ప్రజలు ఆ వాగ్దానాలను స్వీకరించలేని నిస్పృహలో ఉండటం.
కీలకమైన పాయింట్ అది.
4. దైవిక పిలుపు, హామీలు ఉన్నప్పటికీ మోషే తన బలహీనతలతో, సంకోచాలతో పోరాడటం.
అవును.
5. దానికి ప్రతిస్పందనగా దేవుడు అహరోనును సహాయకునిగా నియమించడం.
Practical solution.
6. చివరగా మోషే అహరోనుల నాయకత్వానికి చారిత్రక, సామాజిక ప్రామాణికతను ఇవ్వడానికి ఆ వంశావళిని నమోదు చేయడం. ఇవన్నీ ఈ భాగంలో ముడిపడి ఉన్నాయి.
అవును, మీరు చాలా చక్కగా క్రోడీకరించారు. ఈ భాగం దైవిక సంకల్పం, మానవ వాస్తవికత అంటే బలహీనత, సందేహం, నిస్పృహ వీటి మధ్య ఉన్న సంక్లిష్టమైన సంబంధాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తుంది.
దేవుని ప్రణాళికలు ఎంత ఉన్నతమైనవైనా వాటిని భూమిపై నెరవేర్చడానికి ఆయన మనుషులతో, వారి పరిమితులతో సహా పనిచేస్తాడని ఇది చూపిస్తుంది.
నిజమే.
ప్రాచీన కాలంలో వంశపారంపర్యతకు ఉన్న ప్రాముఖ్యతను, నాయకత్వ స్థాపనలో దాని పాత్రను కూడా ఇది మనకు గుర్తుచేస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని వాగ్దానాలు ఎంత స్పష్టంగా ఉన్నప్పటికీ మానవ హృదయంలో సందేహం, భయం ఎంత సహజంగా ఉంటాయో కూడా ఇది తెలియజేస్తోంది.
అవును. ఆవృతమయ్యే సంశయాలు మరోవైపు, ప్రజల గాఢమైన నిస్పృహ ఇంకోవైపు, ఈ మూడింటి మధ్య ఉన్న తీవ్రమైన ఉద్రిక్తతను మనం చూశాం కదా?
అవును, చాలా
స్పష్టంగా కనిపించింది. ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది.
ఒక నాయకత్వ పాత్రను విజయవంతంగా నెరవేర్చడానికి కేవలం దైవిక నియామకం సరిపోతుందా? లేక ప్రజల నమ్మకం, అనుచరుల స్పందన, నాయకుడి సొంత ఆత్మవిశ్వాసం, అతని మానసిక స్థితి ఇవి కూడా అంతే కీలక పాత్ర పోషిస్తాయా?
మంచి ప్రశ్న.
ఈ వంశావళి మోషే అహరోనుల అధికారాన్ని బలపరిచినప్పటికీ అసలైన సవాలు ఆ మొండి ఫరోను ఎదుర్కోవడం, నిరాశలో కూరుకుపోయిన ప్రజలను ఏకం చేసి నడిపించడం, అదింకా ముందుంది. ఈ దైవిక పిలుపు, మానవ ప్రతిస్పందనల సంక్లిష్టత గురించి శ్రోతలు కూడా మరింత లోతుగా ఆలోచించవచ్చు.